ఈ ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ప్రజలు ప్రతిరోజు వారి వారి పనుల్లో చాలా బిజీ అయిపోతున్నారు. ఎవరెన్ని ప్రయాణాలు చేసినా, ఎన్ని పనుల్లో మునిగిపోయినా మనల్ని కాపాడే ఒక మహాశక్తి మాత్రం ఎన్నడూ కునుకడం లేదు, నిద్రపోవడము లేదు. ఒక క్షణం ఆయన నిద్రపోవడం అన్న మాట పక్కన పెట్టండి, కునుకు తీసిన మన పరిస్థితి ఏమిటి? ఎప్పుడైనా ఆలోచించారా? ఎన్నోసార్లు మనం ఎన్నో ప్రమాదాలకు గురే క్షణంలో మనల్ని ఎవరో తప్పించినట్లు అనిపించి ఉండవచ్చు. అలా నిన్ను తప్పించిన వాడు నీ పరలోకపు తండ్రే కదా. మరి ఆయనే నిద్రపోతే నీ పరిస్థితి ఏమిటి? కీర్తన గ్రంథం 121వ అధ్యాయం 3వ వచనం ప్రకారం ఆయన నీ పాదము త్రొట్టిల్లనియ్యడు, నిన్ను కాపాడువాడు కునుకడు అంటున్నారు. మరి ఆయనే నిన్ను ఇంతలా కాపాడుకుంటుంటే నిన్ను నువ్వు కాపాడుకుంటున్నావా? అది ఎలా అంటారా? తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 5వ వచనం ప్రకారం పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును అనగా తన శరీరమును ఎట్లు కాపాడుకొనవలనో అది ఎరిగియుండుటయే దేవుని చిత్తము అంటున్నారు మన పరలోకపు తండ్రి. మరి ఆయన నీ ప్రాణం కాపాడుతున్నాడు, మరి నీ శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకుంటున్నావా?